మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం మత్తయి సువార్త 6వ అధ్యాయంలో, నా రాజ్యమును నా నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని రాయబడింది. అవును, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మొదట నువ్వు వెతకాలి. ఇప్పుడు ఆయన రాజ్యాన్ని నీతిని ఎవరైతే వెతుకుతారో అప్పుడు అవన్నీ వారికి అనుగ్రహించబడతాయి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని రాయబడింది. నువ్వు వేటిని అడుగుతున్నావో కాస్త ఆలోచించ చూడు. నువ్వు దేన్ని వెతుకుతున్నావో కాస్త ఆలోచించి చూడు. నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావో కాస్త ఆలోచించి చూడు. చిన్న చిన్న వాటి కోసం విలువైన బంధాలను కూడా కోల్పోతాం. కారణం అపార్థాలు, మనస్పర్ధలు, భావోద్రేకాలు, కుటుంబ వ్యవస్థలోనే పెద్ద బీటలు బారినటువంటి పరిస్థితులు. ఎందుకనంటే చిన్న చిన్న ఆస్తుల గొడవలు. అవును బిడ్డ, నువ్వు యేసు నీ హృదయంలో కేంద్ర బిందువుగా చేసుకుంటే నా యేసు ఆస్తి కంటే గొప్ప ధననిధని నమ్ముతావు. ఆమేన్. నేను నమ్ముతున్నాను. నా జీవితంలో సమస్తాన్ని నా యేసుక్రీస్తు ప్రభు కొరకు వదులుకున్నాను. నేను చెప్పగలను, నా యేసు కొరకు నేను వదులుకున్నాను. అందుకే ఆయనే నా జీవితంలో నా స్వాస్థ్యమైనాడు. ఇప్పుడు నేను యేసు వైపు చూస్తున్నాను. ఈరోజు నువ్వు యేసు వైపు చూస్తున్నావు. నీ శ్రమలో, నీ బాధలో, నీ కష్టంలో, నీ కన్నీటిలో, నీ వేదనలో, అన్నిటిలో నువ్వు క్రీస్తును కేంద్ర బిందువుగా చేసుకున్నావు. కనుక ఈరోజు నీ ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో నువ్వు ఓడిపోవు. అంతకంటే ఎక్కువగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకుతున్నావు కనుక నా దేవుని హస్తము నిన్ను విడిచిపెట్టదు. హల్లెలూయా. దేవునిని దీవించునుగాక. Praise the Lord.